ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజధాని అమరావతి అంశం ఎప్పుడూ ఒక అగ్నిప అగ్నిపర్వతంలాగే ఉంటుంది. తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతిలో రెండో విడత భూసేకరణ శ్రీకారం చుట్టడంతో ఈ ప్రాంతం మరోసారి రణరంగంగా మారుతుంది. గత పదేళ్లుగా భూములు ఇచ్చి అభివృద్ధి కోసం వేచి చూస్తున్న రైతులు సమానం సహమానం సహనం ఇప్పుడు నశించినట్లు కనిపిస్తుంది. రాజధాని రైతులను చంద్రబాబు నాయుడు వదలడం లేదని, మళ్లీ మళ్లీ భూముల కోసం ఒత్తిడి చేస్తున్నారని స్థానిక రైతాంగం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. రాజధాని విస్తరణలో భాగంగా ప్రభుత్వం సుమారు పదహారు వేల ఎకరాలకు పైగా భూమిని సేకరించిన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ముఖ్యంగా అమరావతి వాటర్ రింగ్ రోడ్ మరియు ఇతర అనుబంధ ప్రాజెక్టుల కోసం ఈ భూములు అవసరమని ప్రభుత్వం చెబుతుంది. అయితే ఇప్పటికే వేల ఎకరాలు ఇచ్చి ప్రభుత్వం నుంచి సరైన ప్లాట్లు లేదా పరిహారం అందక ఇబ్బందులు పడుతున్న రైతులకు ఈ నిర్ణయం గొ గొడ్డలి పెట్టిలా మారింది. మందాడ, వెలగపూడి, తుళ్లూరు వంటి గ్రామాల్లో రైతులు రోడ్డుపైకి రోడ్డుపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. తమ జీవనాధారమైన పచ్చని పొలాలను కాంక్రీట్ జా జంగిల్ కోసం బలి ఇవ్వాలని వారు తెగేసి చెబుతున్నారు. ఈ ఉద్రిక్తత మధ్య ఇటీవల మందాడలో జరిగిన ఓ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. రోడ్డు నిరసనతో రోడ్డు విస్తీర్ణంలో భాగంగా తన ఇంటిని, భూమిని కోల్పో కోల్పోతున్నానని ఆవేదనతో రామారావు అనే రైతు అధికారులతో వాగ్వాదానికి దిగి అక్కడికక్కడే గుండెపోటుతో మరణించడం పరిస్థితి తీవ్రంగా అద్దం తీవ్రతకు అద్దం పడుతుంది. ఈ ఘటనతో రైతుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అభివృద్ధి పేరుతో సామాన్య రైతులు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ప్రతిపక్షాలు మరియు రైతు సంఘాలు ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలంటే ఈ భూసేకరణ తప్పనిసరి అని వాదిస్తుంది. భూములు ఇచ్చిన రైతులకు మెరుగైన ప్లాట్లు ఇస్తానని, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీలు ఇస్తున్నప్పటికీ ప్రత్యే క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది. చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లో ప్లాట్లు కేటాయించారని, సాగుకు పనికిరాని భూములను ఇస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. గతంలో ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములను ఇచ్చి వారికి ఇంకా పూర్తిస్థాయిలో న్యాయం జరగలేదని, ఇప్పుడు మళ్లీ కొత్తగా భూసేకరణ చేపట్టడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో అధికారులు కూడా భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేశారు. వాటర్ రింగ్ రోడ్ కోసం ఐదు లక్ష ఐదు జిల్లాల పరిధిలోని సుమారు తొంభై ఏడు గ్రామాల భూములను సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనికోసం ప్రత్యేకంగా గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం, అభ్యంతరాలు స్వీకారం వంటి ప్రక్రియ చకచకా జరిగిపోయాయి. కానీ రైతులు మాత్రం ఈ తమ భూములు ఇవ్వడానికి ససేమిరా అంటున్నారు. మేము రాజధాని కోసం భూములు ఇచ్చాం, కానీ మా బతుకులు మాత్రం రోడ్డున పడ్డాయి అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే అమరావతిలో మళ్లీ ఒక భారీ ఉద్యమం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి మంత్రాన్ని జపిస్తుంటే మరోవైపు రైతులు తమ ఉనికి కోసం పోరాడుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం బలవంతపు భూసేకరణకు దిగితే అది రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులకు దారితీసే అవకాశం ఉంది. అభివృద్ధి మరియు రైతుల సంక్షేమం మధ్య సతమతం సమతుల్యత సాధించకపోతే అమరావతి కల నెర నెరవేరడం పక్కన పెడితే ఆ సామాన్య రైతులకు శాపంగా మారే ప్రమాదం ఉంది. చంద్రబాబు నాయుడు ఈ చిక్కుముడిని ఎలా విప్పుతారో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.